పెద్ద పామురా,
ఎక్కడ నల్లగా ఉందన్న?
పెచ్చుకొమ్మ ఎండిదే బాబు. అసలు బకెట్ అయితే అలా ఇటు
అటు పెట్టేసి లోనికి.
ఈ కొంచెం ఉంది, ఇంకా అది ఎంత అయితే చూద్దాము. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు మనం తేనె వేటకు వచ్చాము. అక్కడ మనోడు అటు ఎతుకుతుంటే అటు కనపడిందంట, చూద్దాం అది తీద్దాం ఇప్పుడు వెళ్ళి. పొద్దు నుంచి తిరుగుతానే ఉన్నాం కానీ ఎక్కడ దొరకలేదు. చాలా రోజుల నుంచి మనం వీడియోలు తీద్దాం అనుకుంటాం, మనకేమో కొద్ది పని మీద ఆగాము. వాళ్ళు మళ్ళీ తేనె వేటకు వచ్చాము. నాలుగు రోజుల నుంచి వాన పడడం వలన రాలేదు, ఇవాళ ఇవాళ వచ్చాము.
మళ్ళీ వచ్చేద్దాం.
మళ్ళీ వచ్చాక సరే పైకి వెళ్ళొద్దాం ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ఉందంట, మళ్ళీ తీద్దాం మళ్ళీ దాన్ని. తాగేసి వెళ్ళిపోయినాయా?
మనం ఎప్పుడో చూసాం తిరిగి
చుట్టూ ఉంది అట్టాగా
వారం చుట్టూ ఉంది బోర్లో.
ఉందా ఫ్రెండ్స్? అదిగోండి అక్కడ ఒకటి ఉంది మనకి కనబడింది ఒకటి. ఇప్పుడు మనం దాన్ని తీద్దాం. గాలి మా బాగా వేస్తుంది వాళ్ళు.
లేచి తేవట్లేదా
చేయటం కాదు, కొత్త చూసేసారు.
బాబు? ఇదేనా పళ్ళు తోముకునేది? ఇది దీనేరేగా దీనేరేగా బాబా పళ్ళు తోముకునేది. ఫ్రెండ్స్ మనకు ఒక్కటి దొరికింది, మళ్ళీ ఇంకెతుకుదామా? ఉందా ఫ్రెండ్స్? మనవాడికి ఇంకోటి కనపడినట్టుంది, అక్కడ కేకేస్తున్నాడు, రమ్మంటున్నాడు దా.
ఉన్నాడా?
ఫ్రెండ్స్ అటు మనోడు ఎతుకుతున్నాడుగా, వాడికి కనపడింది అక్కడ. మనోడి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడు కాళ్ళు ఎచ్చు
ఏంట్రా ఉందా? ఉందా పైన? దానికి చక్క తీసుకుంటే బాగుంది.
వస్తున్నా
ఏమైనా ఉందా అది?
ఉంది
ఎందుకంటే పౌర్ణమి మీద
ఫ్రెండ్స్. మనకి ఇదిగో ఇక్కడ కనపడింది పెద్దదే, కొంచెం పెద్దదే. పాతదే బావా, కొద్దనా?
తక్కువ.
పెద్దగా బావా. ఫ్రెండ్స్ అదిగండి చూడండి నిండుగా ఉంది తేనె దాంట్లో.
గాలి జాతం పెడుతుంది ఎక్కువ తేనె.
ఏంటి బాబా గాలి తగులుతుంటే ఉంటలే.
గాలి జాతం ఎక్కువ పెడుతుంది తేనె. మొన్న మొన్న వానలు పడ్డాయి కదా, గాలి జాతం గాలి జాతున్నా.
అని పెట్టినట్టుంది
దేనికి అసలు ఇక్కడ గాలే లేదు బాబా, అందుకని ఇక్కడ పెట్టుంటే. చిన్న చిన్న కొమ్మలు కూడా పెట్టేసింది, అందుకని అబ్బు లేచేసింది రేకంతను. తేనె మొత్తం కారిపోతుంది బాబా.
ఇది ఇంచేస్తే మొత్తం పొలం గడ్డ గడ్డ వెళ్ళిపోతుంది.
ఒరే అది లాగెడ్డ బాబా, దించుకోద్దా దానికి ఎంత నిండుగా ఉందో.
కష్టానికి తగులుతుంది.
దాని నిండా ఉంది ఫ్రెండ్స్ తేనె. మనకేమో వీలు లేదు, ఎటు పెడితే అటు పెట్టేసింది. అయినా అసలు అటు అబ్బా
ఇంతేనా గడ్డ ఇది?
ఎండిపోళ్ళు అక్కడ వరకు నుంచి ఎండి పైకి ఉందా మొదలుంది కింద?
అది ఇంచితట్టు గడ్డ రాలిపోయిద్దాం బావా.
మొదలుకుంది ఇది, ఇది కిందకుందా?
ఆ కత్తి దాన్ని తగిలి అటు ఇటు బాగుంది ఇవి.
అయిపోయింది. కక్కులు కూడా తేలదు బావా. అరే ఇప్పుడు ఆ ఎండి పళ్ళు ఎరువు బావా, బకెట్ అది బాబా. రే తేనె మొత్తం జారిపోయింది.
పట్టుకో. దా.
బయటికి వెళ్ళిపోదామా? ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో దీంట్లో.
రౌండ్ మొక్క దిగిపోతుంది, ముక్కి దిగిపోతుంది. మొక్కమంటా గట్టిగా
చూడండి ఫ్రెండ్స్ ఎలా కారిపోయింది దాంట్లో. ఫుల్గా ఉంది బాబా తేనె,
పట్టుకో, ఎవరు పట్టుకో, ఇటు తీసేద్దాం, ఇటు.
దాంట్లో కారిపోయింది.
ఆగు ఆగు సార్.
ఇదిగోండి పెద్దది దొరికింది మనకి. మళ్ళీ తిరుగుదాం, ఇంకోసారి ఏడన్నా ఎతుకుదాం.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చాట ఎదుగుదామా. మనోడికి పెద్ద గడ్డ దొరికింది అది. ఫ్రెండ్స్ మనోడికి మళ్ళీ కనపడింది అంట ఇంకోటి, అక్కడికి వెళ్దామా. ఏది
ఆరు అడుగుల దాకా ఉంటుంది
తాసుపామా?
ఇదే
ఫ్రెండ్స్ చూడండి తాసుకో కోసం ఎంత ఉందో, పెద్ద పామురా, ఆరు అడుగుల పైన ఉంటుందమ్మా.
ఒకటే
మన పెట్టలే పెద్దగా లేనట్టుందా, నిండుగా ఉందిలే పైన, దాంట్లో ఫుల్గా ఉంది. కోసి. ఫ్రెండ్స్ మళ్ళీ మనవాడికి ఇంకోటి కనపడింది. పెద్ద చిన్నదా? పెద్దనంట్రా
దేనికి?
ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, పాతదే కింద ఉంది, గాల్చాట్లు పెట్టింది, పెద్దగానే ఉంది బారుగా, నేల కానిపోయింది బా,
కొత్తదే కింద ఉన్నట్టుంది గడ్డ పాత.
పాత మొన్న వానలు పడక ముందు వచ్చిందిరా.
బాగా పాత కదా. అంతకుముందు అన్నట్టు ఈ మధ్య ఫస్ట్లో వచ్చామే అప్పట్లో అనుకుంటుంది బా.
ఫ్రెండ్స్ ఇదిగోండి మూడు బారుంది తేనె కూడా.
అంత పొడుగు పెట్టింది
ఫ్రెండ్స్ అదిగోండి పై నుంచి కింద దాకా ఉంది,
అంత గడ్డనండి.
కింద దాకా ఉంది బా. అబ్బో వేసింది సోకు
ఇది దాకా గడ్డ
అదే మొన్న అదిరా
కింద ఉంది బాబు. ఇటుకాడి పో ఇటుకాడి పోతుంది బా.
ఈ గడ్డ ఉంది చూడు.
కింద గడ్డ
ఇటు గడ్డ ఉంది.
ఈ గడ్డ
లేచిన అయ్యో ఇప్పుడు
ముందు తప్పాడు. ఇది ఉంది గడ్డ.
ఇదా
అది కోసే. అర్రే
ఇది పట్టుకో, ఇది పట్టుకో, పట్టుకో.
నా కర్మలను బా పోయిందా. అరే ఇరిగిపోతుంది బా, ఇరిగిపోయిందా?
తప్పించుకోరు ఇది.
అడుగు
ఎక్కడ నల్లగా ఉందన్న?
ఇక్కడేనా ఎంత
చూడండి ఎలా ఉందో తేనె, నిండుగా ఉంది,
బోరుకు పెట్టింది.
పట్టుకో పట్టుకో.
మామూలుగా లేదు బాబా. ఇదేసే బాబా దాంట్లో
ఇది అడ్డం తిరిగింది. ఇక్కడ పట్టుకో, ఇది చెప్తా రెండు పళ్ళ పట్టిస్తా, లేకపోతే రెండు మొక్కలు కొద్దాము, రెండు మొక్కలు కొద్దాము.
రెండు మొక్కలు తగ్గి తిరగతీసే బాబా.
గట్టిగా పట్టుకుంటా.
ఫ్రెండ్స్ గడ్డ చాలా బాగుండటం వలన సగానికి కోసేస్తున్నాం.
ఇది నాకు నొక్క.
ఇరిగిందిరా. అర్రే అబ్బా, ఆ పురుగులు లాగే బాబా, పైకి లేపే కర్ర పట్టుకో. పురుగులు ఊది ఇటు ఊది ఇటు ఏగలు.
ఏకలా.
ఏముంది ఏమో
ఎందుకు మళ్ళీ దాంట్లో చచ్చిపోయి ఎటు కొట్టు బతుకుతాయి. ఫ్రెండ్స్ మనకు రెండు తొట్లు కూడా పెద్ద పెద్దవి దొరికినాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దాం కదా.
పెద్ద అయితే ఇలా తిరుగుతూ ఉంటాయి.
ఫ్రెండ్స్ మళ్ళీ మనోడు ఇటు ఎతుకుతూ ఉంటాడు. మనం మళ్ళీ మనోడు కనిపించినప్పుడు కేకేస్తాడు. ఫ్రెండ్స్ మనోడు అటు చూసి వస్తాడు వెళ్ళి. ఇవన్నీ ఎతుకుతామా?
బాగున్నట్టుంది, అంటే బాగుంది.
బాగుందా?
అటు కింద కంపలు ఉన్నాయి వెళ్ళ.
అంతేనా కంప ఇవన్నీ తప్పించుకోవచ్చు.
గడ్డ చిగిరిపోద్ది.
సగం వరకు గడ్డ కది
పిలిచేద్దాం అట్లా అయితే గడ్డ పిడిచేద్దాం. కోసినాడా చాలా పడిపోద్దాం.
కోసి పెద్ద పెచ్చుకొమ్మ ఎండిదే బాధ.
ఎందుకే
రే
పట్టుకో
సింపుల్గానే వచ్చిందిరా. రే
పై ఆ పై మనకు
కచ్చిపుట్టుగా చేంజ్ ఆడుతుంది.
కారిపోతుందిరా.
బకెట్ దగ్గర పెట్టుకోలేదా?
అసలు బకెట్ అయితే అలా ఇటు
మా కంపల్లోకి ఇంటికి తెచ్చుకుంటాం బకెట్లు.
ఇంకా
పైన మొక్కలు ఉన్నాయి.
అత్త ఏం చూడరు.
నువ్వు కత్తిగా
కత్తిటి మొక్క కూడా ఇంటికి ఫోన్ వస్తా ఉంటా
జాగ్రత్త, అక్కడ దులిపి మళ్ళీ డబ్బాలో పడతాయి. ఎట్ట వెళ్ళిపోతుంది మీరు గీయమంటాను.
భలే తెగింది బాబు ఇది మొక్క కూడా.
భలేగా ఉందిరా.
వదిలేస్తున్నాను చూడు గడ్డలో మొక్కలు తీసి.
రన్నింగ్లో రన్నింగ్లో నలిగిపోయి తేనె తాగి తాగి దాహం అయిపోతుంది.
తీసేసి
ఇది
కోసి పైది
చేస్తున్నా
తెగిందిరు.
చేతిలో
పెట్టి పెట్టుకో.
కోరను మొత్తం.
ఇట్లా పడుకో పెడితే లేకపోతే చిన్న పిల్లలది పైకి అలాగే తెస్తుండే అట్ట పెట్టేసి లోనకి పిల్లలకి పిండేస్తాం కదా.
ఫ్రెండ్స్ ఇదిగో మొత్తం ఇదే దొరికింది ఇవాళ. ఇది దీన్ని అంతా ఇప్పుడు పిండుదాం మనం.
గడ్డలు తిరిగిపోయినాయి అంటే.
నల్లగుందా? చక్క పడిపోతుంది దార, చక్క పడిపోతుంది కిందకి.
ఆపు ఆపుదామా? మనం పోసే నిండా ఇది కేజీ అవుదాం.
ఆపు ఆపు.
చూస్తా ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది, తీసేసాము. మనకి ఇదిగో ఈ రెండు డబ్బాల నిండా వచ్చింది. ఇంక ఇది పిండాలి, ఇది ఎంత వస్తుందో.
పైకి లేపు, గాలి వెళ్తా.
ఫ్రెండ్స్ మొత్తం అయిపోయింది. ఇది కొద్దిగా పాత తేనె లాగా ఉంది, వాళ్ళు దొరికింది మనకి. ఇగో నాలుగు డబ్బా నాలుగు డబ్బాలు వచ్చి ఈ కొంచెం ఉంది. ఇంకా అది ఎంత అయితే చూద్దాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత వచ్చిందో చెత్త, ఎన్ని తేనె తుట్లు ఎన్ని ఎంత వచ్చింది. నాలుగు డబ్బాలు అయ్యాయి కదా ఫ్రెండ్స్ మొత్తం నాలుగు.
ఫ్రెండ్స్ మొత్తం నాలుగు డబ్బాలు అయ్యి అది అయ్యింది. ఈ మనం నలుగురికి పార్సల్ చేసేసాము ఇవాళ మనం. ఇది ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఐదు వందలు ఇవ్వండి.
ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్ మా కోసం.
అది కాక బండి కాడ సైలెన్స్ పెద్ద మర్చిపోయా. ఇందాక.